కీర్తనలు గ్రంథము 27వ అధ్యాయం 1వ వచనం. యెహోవా నాకు వెలుగును రక్షకుడై ఉన్నాడు, నేను ఎవరికిని భయపడను. యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెళుతును? అవును, దేవునికి ప్రాణదుర్గంగా నేను చేసుకున్నప్పుడు, దేవుడే నాకు వెలుగుగా ఉన్న రక్షణగా ఉన్నప్పుడు నేను ఎవరికి భయపడాలి? దేనికి భయపడాలి? ఏ భయము నాలో లేకుండా నన్ను బలపరిచే ఆయన సన్నిధి నాకుండగా నేను దేనికి భయపడను అని నిబ్బరం కలిగి భూమి మీద బతకాలంటే భయపడుతూ బతకూడదు, పిరికితనంతో బతకూడదు, ఏడుస్తూ బ్రతకూడదు, చింతపడుతూ బతకూడదు. జరిగిపోయిన వాటిని తలంచుకుంటూ ఏడుస్తూ మనోదుఖంతో బతకలేమండి. మనసు పాడైపోతుంది, హృదయం క్షీణించిపోతుంది, గుండె ఇరుకైపోతుంది, అవయవాలన్నీ క్షీణించిపోయి ఎవరి బాధల కోసం ఈ భారమంతా దేవుని మీద చింతించండి. నీ భారాన్నంతా దేవుని మీద, దేవుడు నీ కార్యం జరిగిస్తాడు. దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి నీకున్న భయాన్నంతా తీసివేసి ఆయన నీ కృప నీకు దయచేస్తాడు. కొద్ది వాక్యం దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, ఈ వాక్యం ఏ బిడ్డలైతే విన్నారో తండ్రి, నేను వింటున్న ప్రతి ఒక్క బిడ్డని అగ్నిస్థలకు చెప్తున్న బిడ్డల చుట్టూ నీ కంచి వేతండి. నేను బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి తన బిడ్డలను అభివృద్ధిపరచండి, దీవించండి తన వారి రాకపోకల చుట్టూ నీ కంచి వేతని. ఈ బిడ్డలు ఏ సమస్యలతో ప్రార్థిస్తున్నారు, ఏకీభవిస్తున్నారు, వారికి ఉన్న ప్రతి సమస్యలన్నిటికీ విడుదలిచ్చి నీ కృపని కాపుదల దయచేయమని, ప్రతి బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించమని, ప్రతి ఒక్క కుటుంబాన్ని అగ్నిస్థలకు చెప్తూ నీ కృపని కాపుదల దయచేయమని, ప్రతి బిడ్డల భవిష్యత్తును తీర్చిదిద్ది నీకు మహిమకరంగా నిలబెట్టుకోతండి. ప్రతి కుటుంబాన్ని బలపరచండి, అభిషేకించుకో. ప్రతి కుటుంబం చుట్టూ నీ సన్నిధి ఉండును గాక. ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా మార్చండి, ఆశీర్వాదాలతో నింపండి, కృపలతో నింపమని, కృపని కాపుదల దయచేయమని, ప్రతి ఒక్క కుటుంబాన్ని బలపరచండి, అభిషేకించుకో. ప్రతి ఒక్కరికి అవసరాలన్నీ తీర్చండి తండ్రి. కుటుంబ పరంగా బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. నేను బిడ్డలకున్న ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడిపించి బలపరిచి అభిషేకించుకో. ప్రతి ఒక్క బిడ్డల్ని నీ కృపలతో నింపమని, కృపని కాపుదల దయచేయమని, ప్రతి కుటుంబాన్ని బలపరచండి, అభిషేకించుకో తండ్రి. ప్రతి ఒక్కరికి అవసరాలు తీర్చండి తండ్రి. ఆర్థికంగా నలిగిపోతున్న బిడ్డలు లేవనెత్తండి తండ్రి. కుటుంబ పరంగా దీవించిన బలపరచండి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ సన్నిధిని కాక ప్రతి ఒక్క బిడ్డలను అభివృద్ధి పరచండి, దీవించండి, బలపరచండి, అభిషేకించుకో. ప్రతి కుటుంబంలో నీకు మహిమకరంగా నిలబెట్టుకుని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున నడిపెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్.